ఇంట్లో అందరూ కూడా విజయేంద్ర పట్టాభిషేకానికి పూజకి రెడీ చేస్తూ ఉంటారు. అప్పుడే రక్షిత వచ్చి ఏంటక్క ఇదంతా అని అడుగుతుంది. ఈరోజు విజయేంద్ర పట్టాభిషేకం అని చెప్పగానే రక్షితకి ధీరుకి కూడా అస్సలు నచ్చదు. చాలా కోపంగా దుర్గకెళ్ళి విజయేంద్రకెళ్ళి చూస్తూ ఉంటారు. విజయేంద్రని ఒక సోఫాలో కూర్చోబెట్టి బ్రాహ్మణులందరూ కూడా పట్టాభిషేకం చేస్తూ ఉంటారు. అది నచ్చని రక్షిత కోపంగా చూస్తూ ఉంటుంది. విజయేంద్రని అలా చూసి దుర్గ మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి మీడియా వాళ్ళు కూడా వస్తారు. మీడియా వాళ్ళు వచ్చి మీ పట్టాభిషేకానికి కంగ్రాచులేషన్స్ అని, మీకు మీ ఇరు కుటుంబాలకి గొడవలు ఉన్నాయా అని, మనస్పర్ధలు, మీ బాబాయ్ వాళ్ళు ఒప్పుకున్నారా పట్టాభిషేకానికని విజయేంద్రని అడుగుతూ ఉంటారు. రక్షిత పురుషోత్తం మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. దుర్గ మాత్రం ఇలా అంటుంది, వాళ్ళు మా ఇద్దరికి ఎంతో చేశారు, మేము జీవితంలో మర్చిపోము, వడ్డీతో సహా అంతా తిరిగి వాళ్ళకి ఇచ్చేస్తాము అని అంటూ ఉంటుంది నవ్వుతూ. రక్షిత చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. మరి రక్షితకి దుర్గ ప్లాన్ అర్థమైందా లేదా అనేది రానున్న ఎపిసోడ్లో.